హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే దూడల సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైకులు చేయాలబ్బా. లైకులు చేయకుంటే సంతలకు రావాలంటే కొద్దిగా కష్టమవుతుంది. కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే షేర్ చేయండి. ఓకే, మరి ఏ విధంగా తీయాలనేది కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారం కొద్దిగా దూడలు అయితే ఎక్కువైతే వచ్చినట్టున్నాయి. ఓకే, ఉన్న కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఏం చెప్తా అన్న రేట్ ఇది? 20. ఇది వచ్చేసి మనకు 20,000, 20,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనం కూడా ఇక్కడ హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ చూసుకున్నట్టయితే మంచి కలర్ అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. ఏం చెప్పారు నా బ్రదర్ రేటు? 17.5. ఇది వచ్చేటప్పటికి మనకు 17.5 వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి రెండు దూడలు. ఇది 17.5, 17,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేటప్పటికి దూడలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒక దూడ అయితే ఉంది. హెచ్ఎఫ్ హోలిస్టను క్రాస్ బ్రీడ్ జెర్సీ కూడా. ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్తివే?
9.5 చెప్తాను.
9.5. ఇది అనమాట. ఈ దూడ వచ్చేటప్పటికి 9.5 వెయ్యి అయితే రైతులు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ ఉండవు, ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్ అయితే తగ్గిస్తారు. ఓకే. మనకు ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. దూడలు చూసుకున్నట్టయితే బాగా రెండు కలర్ పరంగా కానీ మనకు క్వాలిటీ పరంగా కానీ బాగున్నాయి. ఏం చెప్తున్నా పెద్దనా?
45,000.
45 జత, జత. ఇది వచ్చేసి జత మీద 45,000కి అయితే చెప్తున్నా. ఇది 55,000. ఇవి కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు చూసుకున్నట్టయితే ఇవి 55,000కి అయితే చెప్తున్నాడు. ఒకటి 27.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఇవి రెండు వచ్చేటప్పటికి మనకు 45,000కి అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే క్వాలిటీ పరంగా కానీ బ్రీడ్ పరంగా కానీ బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేటప్పటికి. నంబర్ చెప్పు మీది. 9885293570. ఈ ఊరేనా? రేటు ఫిక్స్డా తగ్గిస్తారా? తగ్గిస్తారు కదా, అదే అనమాట. తగ్గిస్తామని చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండదు. పుంగనూరే. ఎవరైనా కావాల్సింటే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, చూడండి. ఇవి వచ్చేసి రెండు జత మీద వచ్చేసి 55,000, ఇవి 45,000కి అయితే చెప్తున్నాడు. 10,000 డిఫరెన్స్ అయితే ఉంది. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే దూడ అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్పారు రేటు ఇది?
కాదు,
ఈ జెర్సీ
జెర్సీ 18 అన్న.
18.5. అది 24.
24.
పనులు వేసిందా?
34.
34 పనులు వేసిందా? ఇదన్నమాట. 34,000కి అయితే చెప్తున్నాడు, 34,000. ఇది వచ్చేసి 20,000కు చిల్లరకైతే చెప్తున్నాడు. ఆ దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట హెవీగా. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. ఉంటాయా మీ దగ్గర? ఇయ్యేనా? ఈ రెండేనా ఇంకా అమ్ముతా అంట?
ఇంకా ఉన్నాయి, ఇంకే ఉన్నాయి.
ఉంటే నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నీ నంబర్ చెప్పు.
ఎవరిది?
ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
నాదే.
నంబరు ఇంటేబులా?
అవి ఇచ్చేవి కాదు, నా ఇంటే
సరేలే, ఓకేలే, సర్లే పెద్దనా. ఇక్కడ కూడా మనకు రెండు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పరే బ్రదర్, రేట్ ఏం చెప్పినావు?
30 చెప్పినా జత.
జత ఇవి వచ్చేసి మనకు జత మీద వచ్చి 30,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నా.
ఎవరు వచ్చే
బాగున్నాయి, బాగా ప్యూర్ హెచ్ఎఫ్ బాగుంది, బ్రిటిష్ బ్రీడు. 30,000కి అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగుంది. అది ఓలిస్టను అంతేలే, ఇచ్చినంత మీరు చెప్పినంత ఆడిస్తారు అదనమాట.
కావాలనుకుంటే చూడి, నేను చెప్పినంత ఇచ్చేస్తావా?
30 చెప్తున్నాడు జత, జత 30 చెప్తున్నాడు. జత 30,000 చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేటప్పటికి దూడలు ఈ వారం బాగానే వచ్చాయి అన్నమాట. హెవీ సైజు బ్రీడ్ ఆవులు దూడలు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. నమస్తే బ్రో. మనకు ఇక్కడ కూడా మనకు మన సబ్స్క్రైబర్ అనమాట. ఏం చెప్తేనా?
21 మనం.
21. ఇది వచ్చేటప్పటికి మనకు 21,000 అయితే చెప్తున్నాడు. దూడలు బ్రదర్ దగ్గర ఉంటాయి కదా, నీ దగ్గర దూడలు ఉంటాయి కదా, ఉంటే నంబర్ చెప్పు. 8688.
210131. అదే అనమాట. బ్రదర్ది శివాడే కదా? ఆపినపల్లె, ఆపినపల్లె. ఎవరైనా కావాలంటే చూడండి. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మనకు బ్రిటిష్ బ్రీడ్ ఒకటి, హోలిస్టన్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్, ఏం చెప్పారన్నా ఇది? ఇది హోలిస్టన్ 19,000. పండ్లు వేసిందా? పండ్లు ఏమన్నా వేసిందా? వచ్చేటప్పటికి మనకు 19,000 చెప్తున్నాడు. అది బ్రిటిష్ బ్రీడ్ ప్యాచెస్ ఏం చెప్తివి?
ప్యాచెస్. 21 చెప్తాను.
21. నువ్వు మటుకు నార్మల్గా చెప్తున్నావు రేట్లు.
ఇంకేం డౌన్
రేట్లు నార్మల్గా చెప్తున్నాడు బ్రదరు. ఉంటాయా నీ దగ్గర ఆవు దూడలు? ఉంటే నంబర్ చెప్పు.
అదే కొట్టు నంబర్, అదే కొట్టు.
అదేనా? అదే, అదే 86 చెప్పు. 88210131.
31.
అదే అనమాట. ఈ నెంబర్ కాల్ చేసినా కూడా బ్రదర్ దగ్గర అయితే దూడలు ఉంటాయి. అది ఆ పక్కదే?
అదే 20,000 చెప్తా.
20,000. అది వచ్చేటప్పటికి 20,000 అయితే చెప్తున్నాడు. మనకు దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు. మనకు మొత్తం అవి ఈడ నాలుగు ఉన్నాయి. నాలుగు వచ్చేసి 20 20 వేలతో అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, అడిగి చూడండి. ఓకే. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవులు దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్నా, ఏం చెప్పారు రేట్లు?
25 చెప్తాది.
ఇది 25, 25. అది?
అది 22.
అది 22. అది?
ఇది 18.
18. అదేమో ఎక్కువ రేటు ఉంది. అది బ్రీడ్ మంచిదే, బ్రీడ్ బట్టి ఉంటాయి దూడలు. అదే అన్నమాట. అది 18,000, ఇది 25, అది 20,000కి అయితే చెప్తున్నాడు. మనకు బ్రీడ్ పరంగా కూడా సైజులు బట్టి అయితే దూడలు అయితే ఉండవు. మనకు బ్రీడ్ని బట్టి, మనకు క్వాలిటీ బట్టి మనకు రేట్లు కూడా ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో దూడల రేట్లు అయితే తక్కువైతే ఉన్నాయి. దూడలు అయితే చాలా వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే మీకు అయితే అడిగి చెప్పాను అనమాట. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలా బా, సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా, ఇవన్నీ ఉంటేనే మనకు వీడియోలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ వారం వారము మార్కెట్ సంతలు అయితే. ఓకే మరి, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఓకే మరి, బాయ్.